వీధి కుక్కల నివారణ కోసం కుక్కలకు వ్యాక్సినేషన్, స్టెరిలైజేషన్తో పాటు నల్గొండలో కుక్క పిల్లల దత్తత కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు రోడ్లు భవనాలు శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. హైదరాబాద్ తర్వాత నల్గొండలో కుక్కల దత్తత కార్యక్రమం ఏర్పాటు నిర్వహించినట్లు చెప్పారు. వీధి కుక్కలను అంతం చేయడం సరికాదని ఈ సందర్భంగా తెలిపారు. ఇతర దేశాలతో మనుషులకు ఎంత విలువ ఉంటుందో కుక్కలకు కూడా అదే విలువ ఉంటుందన్నారు. ఇవాళ కుక్కలను దత్తత తీసుకున్న వారు వాటిని జాగ్రత్తగా పెంచుకోవాలన్నారు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా ప్రతి ఒక్కరిలో అవగాహన పెరుగుతుందన్నారు.
దేశంలో డాగ్ బైట్ తో ఎంతో మంది చనిపోతున్నారని, దాని మీద ఇబ్బందులు అవుతున్నాయని చెప్పి ఆఖరికి సుప్రీంకోర్టు కూడా దీని మీద ఇన్వాల్వ్ కావడం జరిగింది. అందుకనే ఈ రోజు ఇలాంటి కార్యక్రమం పెట్టడం తప్పనిసరి. ఈ రోజు స్టెరిలైజేషన్ చేయడం కానీ వ్యాక్సినేషన్ ఇచ్చుకుంటూ ఇక్కడ ఉన్న నల్గొండ జిల్లాలో దాదాపు నలభై వేల డాగ్స్ ఉన్నట్టు కూడా మన రికార్డులో ఉన్నది. వీటందరినీ కూడా స్టెరిలైజేషన్ ఇచ్చుకుంటూ వ్యాక్సినేషన్ ఇవ్వడం, ఒకవేళ కరిచినా మనం ఇమీడియట్ గా ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా చేసే కార్యక్రమాన్ని కూడా చేసుకుంటూ పోతూ ప్రతి ఒక్కరికి కూడా బాధ్యతగా ఇలాంటి ప్రోగ్రామ్స్ పనికొస్తాయని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. Thank you very much.